Andariki namaste andi. Welcome to Vivaha Bojanam. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్ మసాలా కర్రీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి ఎవరికైనా చేసి పెడితే. ఈ కర్రీని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ మష్రూమ్ కర్రీని మొదటిసారి చేసే వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. దాంట్లో 4 వెల్లుల్లి, 4 అల్లం ముక్కలు వేసుకోవాలండి, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు. దాంట్లోనే ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే 2 టమాటోస్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగు యూస్ చేద్దాం అనుకుంటున్నాను, 3 స్పూన్స్. అప్పుడు 3 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో 10 జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చాలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ చాలా స్మూత్గా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టుకొని ఇక్కడ నేను 300 గ్రాముల మష్రూమ్స్ తీసుకున్నానండి. వీటిని ఒకసారి 3 నుంచి 4 సార్లు చాలా శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని ఇలా కడుక్కున్న మష్రూమ్స్ని నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. ఇదే షేప్లో కట్ చేయాలని ఏం లేదండి, మీకు కావలసినట్టుగా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వేరే షేప్లో కూడా కట్ చేశాను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 3 లేదా 4 స్పూన్లు వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, 3 చెక్క ముక్కలు, 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ ఉంది కదా, ఆ జీడిపప్పు పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. జాగ్రత్త అండి, ఇప్పుడు బాగా స్పిల్ అవుతుంది, ఎందుకంటే అది పేస్ట్ కదా, పీసెస్ కాదు కదా. అవన్నీ మొత్తం నీట్గా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే అడిగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాగే కలుపుతూ మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం గ్రేవీ అంతా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. చూసారా, నేను వీడియోలో కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నాను కర్రీ గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు. ఇప్పుడు మొత్తం గ్రేవీ దగ్గర పడింది అని అనిపించిన తర్వాత మనం ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాము. గ్రేవీ చిక్కబడింది కదా, దీంట్లోకి మనము ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడరు, 2 స్పూన్ల కారము, ఒక స్పూను మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లేదా 6 నిమిషాలు అలా ఉంచి వేగిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నేను 2 సార్లు వేసాను, అదంతా కలిపి ఒకే స్పూన్ ఉంటుందండి. హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని వేగిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా మొత్తం దగ్గర పడింది కదా. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అడగంటకుండా చూసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మంట అంతా లో టు మీడియం ఫ్లేమే ఉండాలండి, లేదంటే గ్రేవీ చాలా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాగే ముక్కలకు, మష్రూమ్ ముక్కలకి అంతా మసాలా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు మసాలా అంతా ముక్కలకు బాగా పట్టింది కదా. దీన్ని మనము ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని అలా వదిలేస్తే ముక్కల్లో నుంచి మొత్తం నీరు వదులుతుంది. అప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూద్దాము. 5 నిమిషాల తర్వాత చూసారా, మనకు మష్రూమ్ ముక్కల్లో నుంచి మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చి ఆయిల్ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మనం ఒకసారి చూసుకోవాలి కన్సిస్టెన్సీ ఎంత పడుతుంది అని. ఇప్పుడు మనకంతా దగ్గర పడింది అనిపించిన తర్వాత మనం ముందుగా జార్లో నీళ్ళు వేసి ఆ నీళ్ళను ఒక కప్పు వరకు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటని ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవచ్చు వాటర్ వేసిన తర్వాత. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనము దీనిపైన మూతను పెట్టుకొని మళ్ళీ ఒక 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. నాకు ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఒకసారి మూత తెరిచి చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది సైడ్లకి మధ్య మధ్యలో. ఇప్పుడు మనం దీంట్లోకి కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము కసూరి మేతిని బాగా నలుపుకొని వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ కసూరి మేతి వేస్తున్నాను నేను. దీన్నంతా చల్లుకున్న తర్వాత మళ్ళీ బాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే మన mushroom curry masala curry ready అయిపోయింది.
కావాలి అనుకుంటే మీరు కసూరి మేతికి బదులుగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కాకపోతే కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారా, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి చాలా బాగా కుక్ అయింది కదా. దీన్ని మనము రైస్లో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. Like చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching.